ఈ మధ్యన హిందువులుగా ఉండి మిగతా హిందువుల మీద దాడి చేయడం అనేది చాలా విరివిగా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకు మనము చూసినట్లయితే ప్రేమ వ్యవహారాల్లో ముఖ్యంగా వేర్వేరు కులాలకు సంబంధించినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమించుకున్నటువంటి సందర్భంలో కుటుంబాలు ఒప్పుకోకపోతే వాళ్ళు రిజిస్టర్ మ్యారేజ్ ఇంకే రకంగానో మ్యారేజ్ చేసుకున్నప్పుడు వారిని వేటాడి వెంటాడి మరీ వారి మీద దాడులు చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో చంపుతున్నారు. ప్రణయ్ విషయంలో మనం చూసినాం కదా. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? ఇది హిందువుల మీద హిందువులు చేస్తున్నటువంటి దాడిగానే మనం పరిగణించుకోవాలి కదా. ఒక ప్రాంతంలోనట యూనివర్సిటీలో బాగా ఉన్నత చదువులు చదువుకొని గ్రామంలోకి వస్తే మీరు ఊళ్ళో డప్పులు కొట్టడం లేదు, మంచిగా టీప్ టాప్గా బట్టలు వేసుకొని తిరుగుతున్నారు అని చెప్పేసి ఆ కుటుంబాన్ని వెలేసిరట. నిన్నటికి నిన్న కొన్ని రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు వాళ్ళ ఇంటి ముందర నుంచి చెప్పులు వేసుకొని నడుస్తున్నారని చెప్పేసి, అరే మీరు మా ముందట చెప్పులు వేసుకొని నడవద్దు, చెప్పులు నెత్తి మీద పెట్టుకొని మీరు నడవాలని చెప్పేసి అక్కడ చెప్తున్నారట, వాళ్ళని బెదిరిస్తున్నారట. మరి దీన్ని ఏ రకంగా తీసుకోవాలి మనం? ఇది హిందువుల మీద హిందువులు చేస్తున్న దాడి కదా, దాడే కదా, మరి తప్ప కాదా? ఒకే మతంలో ఉన్నప్పుడు అందరూ సమానంగా, సరే మీరు గుర్తించరు, గుర్తించకపోతే గుర్తించకపోర్రు, దాడులు చేయడం ఏంది? మీ ముందట చెప్పులు వేసుకుని నడవద్దు, మీ ముందట మంచి బట్టలు వేసుకుని నడవద్దు, మీ ముందట అందంగా కనబడద్దు, మరి ఎట్లుండాలి? బిచ్చగాళ్ళు లెక్క అడుక్కుంటే మీ ముంగట నిల్చోవాలా? పాకిస్తాన్లో అట్లయింది, బంగ్లాదేశ్లో ఇట్లయింది, ఆఫ్ఘనిస్తాన్లో అట్లయింది. మరి మీరు చేస్తున్నది ఏంటిది? మీరు చేస్తున్నటువంటి దాడులను ఏ రకంగా తీసుకోవాలి? వేరే మతం వాళ్ళు హిందూ మతస్థులను ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అని అంటున్నారు కదా. మరి హిందూ మతానికి సంబంధించినటువంటి వాళ్ళను మరో హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళను కించపరచడం, వాళ్ళను తక్కువగా చూడడం, వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళను ఎదగనీయకుండా చేయడం, వాళ్ళను ఓర్వలేకపోవడం, ఇవన్నిటిని ఏ రకంగా తీసుకోవాలి?